ఆల్ ఇండియా PHPS ప్రజాసేన హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు మన్నేపాకుల మాధవ్ మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి అంజి జగదీష్ నాయుడు సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో అనంతపురం నూతన కమిటీ ఎంపిక. అనంతపురం నగర అధ్యక్షులుగా బిఎస్ జయరాం, వర్కింగ్ ప్రెసిడెంట్ బి హరికృష్ణ, గౌరవ ఉపాధ్యక్షులు నరసింహులు, సలహాదారులు కిష్టప్ప, కన్వీనర్ గంగాధర్, జాయింట్ సెక్రటరీ కరీం బాషా, కమిటీ సభ్యుడు వినోద్ కుమార్, బెస్తా రాముడు, రాప్తాడు అధ్యక్షులు నల్లప్ప, ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్, కన్వీనర్ ఎల్లప్ప, సత్యసాయి జిల్లా ఇన్ఛార్జీలు సుధామణి, అశోక్ కుమార్ రెడ్డిలని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల సమితి జాతీయ అధ్యక్షులు మన్నెపాకుల మాధవ్ మాట్లాడుతూ అన్ని సామాజిక వర్గాల కోసం నిరంతరం పోరాడే విధంగా ఈ నాయకత్వం పనిచేస్తుందని, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా పేద బడుగు బలహీన వర్గాలపై దాడులు దౌర్జన్యాలు, మహిళలపై దాడులు దౌర్జన్యాలు ఇవన్నింటినీ అరికట్టే విధంగా అందరూ పనిచేయాలని నాయకులకి సూచిస్తూ ఏదైనా సమస్యలు ఉంటే ప్రజాసేన హక్కుల పోరాట సమితి నాయకులకి తెలియజేయాలని ప్రజలకి తెలిపారు.
చేసినాలే.
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడం ఎందుకంటే ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి నగర కమిటీ పాత కమిటీ రద్దు చేసి ఈరోజు కొత్త కమిటీని ప్రజల కోసం ప్రజా సమస్యల కోసం నూతనంగా ఈరోజు ఇక్కడ అనంతపూర్ జిల్లా టౌను టీవీ కేంద్రం దగ్గర ఈరోజు నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీని కూడా ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, ప్రజల హక్కుల కోసం నగర అధ్యక్షులుగా జయరామన్న గారిని కూడా నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. నగర వర్కింగ్ ప్రెసిడెంట్గా హరిని నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ నగర గౌరవ ఉపాధ్యక్షులు నరసింహన్న గారిని నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే నగర గౌరవ సలహాదారులుగా కిష్టప్పన్న గారిని నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే నగర జాయింట్ సెక్రటరీ భాష కరీం బాషా అన్న గారిని కూడా నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే.